పంచాయతీ సరియాపల్లి కాలనీ సార్, మాదొక వీధి. మాకు మంచినీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇంతకు ముందు మాకు మంచినీటి అనేది గ్రావెల్ వాటర్ అంటే ఊట ద్వారా మేము పైపుల ద్వారా తెప్పించుకున్నాము. నీరు ఇప్పుడు వేసవి కాలం కాబట్టి మాకు నీళ్ళు ఊటలో ఈ నీళ్ళు ఇంకిపోతుంది కాబట్టి పైపుల ద్వారా కూడా మాకు వాటర్ రావట్లేదు. మాకు మంచినీటి సమస్య తీరుస్తారని మీకు విన్నవించుకుంటున్నాం సార్.
నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గోమంగి పంచాయతీ సరియపల్లి గ్రామస్తులం మేము. మాకు మంచినీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. మంచినీటి సమస్య ఉండడం వల్ల మేము సుమారుగా ఒక 4 కిలోమీటర్ల నుండి మా గ్రామస్తులు మంచినీటి తెచ్చుకొని, ఈ మంచినీటి అనేది లేకపోవడం వల్ల మా గ్రామంలో అనేక ఇబ్బందులు పాలవుతున్నాము. మరి సంబంధిత అధికారులకి మేము పలుమార్లు విన్నవించినప్పటికీ ఎంపీడీఓ గారు మీకు జలజీవన్ మిషన్ ద్వారా మంచినీటి సమస్య అనేది పరిష్కారం అవుతుంది అన్నారు. మోటార్ అనేది తీయడం అనేది చేస్తున్నారు, కానీ ఆ కాంట్రాక్ట్ ఎవరో తెలియదు. అది శిథిల వ్యవస్థ మామూలుగా ఉండడం వల్ల మాకు మంచినీటి సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు వేసవి వస్తుంది.
కాదు, ఇది గుర్తు ఏంటి?
మంచినీటి
అంకెలు నడవాలి కదా.
అవుతుందిరా, నీకు అందుకే చెప్తాను ఇది వీడియో. మంచినీటి సమస్య, మంచినీటి సమస్య, మంచినీటి సమస్య, మంచినీటి సమస్య. కాబట్టి సంబంధిత అధికారులు మా గ్రామానికి వెంటనే సందర్శించి మా యొక్క మంచినీటి సమస్యను మరి వెంటనే పరిష్కారం చేయాలి. ఇప్పుడు సమ్మర్ కాకుండా, వేసవి కాలం కాకుండానే ఈ ఫిబ్రవరి నెలలోనే ఒక చుక్క నీరు లేదంటే ఇప్పుడు వేసవిలో ఎంత ఇబ్బందులు పాలవుతున్నామో ఈ అధికారులు గమనించాలి. అలాగే వర్షాకాలం వచ్చిందంటే మేము కలుషితమైన నీరు తాగి అనేక రోగాలకు ఇబ్బంది పాలవుతున్నాం. కాబట్టి దయవుంచి మా గ్రామానికి మంచినీటి సమస్య వెంటనే పరిష్కారం చేయాలని ఈ మీడియా ద్వారా, పత్రిక ద్వారా మేమందరికీ అధికారులకు విన్నవించుకుంటున్నాం. మీరు ఎవరైనా మాట్లాడు. రా, అతన్ని మాట్లాడు.
ఇక్కడ రికార్డింగ్ చేస్తాను, మాట్లాడు.
అమ్మ, నువ్వు మాట్లాడు. ఏమంటావు అంటే, ప్రతిరోజు మంచినీటి అనేది మేము ఒక 4 కిలోమీటర్ల నుండి తెచ్చుకుంటాంటిమి. మేము పని పాటు చేసుకునే వాళ్ళు, 4 కిలోమీటర్లు వెళ్తే తప్ప మాకు మంచినీటి దొరకదు. కాబట్టి అధికారులు మా ఊర్లో వెంటనే మంచినీటి సమస్య తీర్చాలని చెప్పేసానండి. ఎవరో ఒకరు ఆడవాళ్ళు మాట్లాడితే ఆడవాళ్ళ సమస్య కదా.
అలా మాట్లాడు. మా ఊరికి మంచినీరు లేదు. ఆ?
మా ఊరికి మంచి నీళ్ళు లేదు.
4 కిలోమీటర్ల నుండి మేము నీళ్ళు తెచ్చుకుంటున్నాము.
4 కిలోమీటర్ల నుండి నీళ్ళు తెచ్చుకుంటే
4 కిలోమీటర్ మేము అంత దూరం వెళ్తేనే తప్ప మాకు మంచినీరు దొరకట్లేదు.
ఇప్పుడు ఒకటి, నువ్వు ఎలా మాట్లాడుతున్నావో అలాగే మాట్లాడు. మాకు మంచినీళ్ళు లేదండి, చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము చాలా దూరం నుంచి వస్తున్నాము, చాలా దూరం నుంచి తెచ్చుకుంటున్నామండి మేము. మాకు మంచినీళ్ళు ఏర్పాటు చేయటాగా చెయ్యండి అని చెప్పు. నువ్వు ఎలా మాట్లాడాలనుకున్నా అలా మాట్లాడే.
చెప్పు. మరి మీరు ఎవరు మాట్లాడకపోతే ఎలాగా? నీవు మాట్లాడరా, నీవు మాట్లాడు, పర్లేదు. ఏంటి, ఎవడు పీక తీసేస్తాడా ఏంది కానీ?
4 కిలోమీటర్ల నుండి తెచ్చుకుంటా. రెడీ.
నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, పెదబయలు మండలం, గోమంగి పంచాయతీ, సరియపల్లి గ్రామస్తులం మేము. మాకు మంచినీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. మంచినీటి సమస్య ఉండడం వల్ల మేము సుమారుగా ఒక 4 కిలోమీటర్ల నుండి మా గ్రామస్తులు మంచినీటి తెచ్చుకొని, ఈ మంచినీటి అనేది లేకపోవడం వల్ల మా గ్రామంలో అనేక ఇబ్బందులు పాలవుతున్నాము. మరి సంబంధిత అధికారులకి మేము పలుమార్లు విన్నవించినప్పటికీ ఎంపీడీఓ గారు మీకు జలజీవన్ మిషన్ ద్వారా మంచినీటి సమస్య అనేది పరిష్కారం అవుతుంది అన్నారు. మోటార్ అనేది తీయడం అనేది చేస్తున్నారు కానీ ఆ కాంట్రాక్ట్ ఎవరో తెలియదు. అది శిథిల వ్యవస్థ మామూలుగా ఉండడం వల్ల మాకు మంచినీటి సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు వేసవి వస్తుంది.
కాదు, ఇది గుర్తు ఏంటి?
మంచినీటి
అంకెలు నడవాలి కదా.
అవుతుందిరా, నీకు అందుకే చెప్తాను ఇది వీడియో.